భారతదేశ సైన్యం ముందు, భారతదేశ సైనిక పాటవాల ముందు ఎవరు ఏం చేసినా కనీసం భారత గగనతలంలోకి రావడం గగనం అనే విషయాన్ని ఈరోజు భారత సైనికులు మరొకసారి నిరూపించినారు.
ఎందుకు?
అందుకని వృధా ప్రయత్నాలు మానుకొని కవ్వింపు చర్యలను ఎల్ఓసి పక్కన బంద్ చేసి జరిగిన పొరపాట్లను సరిదిద్దుకొని, మా వల్ల పొరపాటు జరిగింది, ఇంకొకసారి టెర్రరిజాన్ని మా దేశంలో పెంచము పోషించమని ప్రపంచం ముందు లెంపలేసుకొని కనీసం మీ పౌరులకి నాలుగు పూటలు రెండు రొట్టెలు దొరికే రీతి లోపలైనా ప్రపంచం ముందు మంచి పేరు తెచ్చుకోవాలనేది పాకిస్తాన్ సైన్యానికి, పాకిస్తాన్ అధ్యక్షులకి ఈ సందర్భంగా మనం హితవు పలకాలి. వాళ్ళు ఏదో తప్పుడు మాటలు మాట్లాడి హిందూ అనే ఒక ఇంగ్లీష్ పేపర్ ఏదో పోస్ట్ చేసిందని, భారత యుద్ధ విమానాన్ని ఐదింటిని కూల్చేసినామని మీడియా కూడా మేము చేసేటువంటి అప్పీల్ ఒకటే. మీ యాజమాన్యాలకి వ్యక్తిగత అభిప్రాయాలు ఉంటే దయించి ఇట్లాంటి పరిస్థితులలో మీ వ్యక్తిగత అభిప్రాయాల్ని దయచేసి డీప్ ఫ్రిడ్జ్ లో సీజ్ చేసి మంచిగా గడ్డగట్టించి వాటిని భద్రంగా భద్రంగా దాచిపెట్టుకోండి. నిన్న పాకిస్తాన్ ప్రధానమంత్రి మాట్లాడితే ఒక జర్నలిస్ట్ మిత్రుడు అడిగాడు, ఏడుంది సాక్ష్యం అంటేనే మీకు తెలియదా భారతదేశంలో హిందూ అనే పేపరే రాసింది, పాకిస్తాన్ ఐదు భారత యుద్ధ విమానాలను కూలగొట్టింది అని. నమస్తే తెలంగాణ అనే తెలుగు దినపత్రిక కూడా రాసింది. మీడియా మిత్రులకు మేము చేసేటువంటి అప్పీల్, తొందరపడకండి, దయచేసి వార్తలను ధృవీకరించుకోండి. మన సైన్యం మన ప్రజల మనోభావాలను దెబ్బతినే రీతిలో ఎవరు మాట్లాడినా ఎవరు రాసినా భారత సైన్యం ఇంతకుముందే అప్పీల్ చేసింది మీకు, సంయమనం పాటించండి, అధికారికంగా మేము ఇచ్చేటువంటి వార్తల్ని చూడండి అని. తప్పుడు వార్తలు రాసి ఇది ఎలక్షన్ ప్రచారం కాదు, మీ పార్టీ కోసం మీరు బాగా ఊదుకుంటందుకు, భారతదేశాన్ని తక్కువ చేసేందుకు ఏ పత్రిక ట్రై చేసినా, ఏ టీవీ ఛానల్ ట్రై చేసినా పార్టీగా మేమేం మాట్లాడకపోవచ్చు, కానీ ప్రజల నుంచి వచ్చేటువంటి స్పందన, ప్రజల నుంచి వచ్చేటువంటి తిరుగుబాటుని ఆయా పత్రికా యాజమాన్యాలు, ఆయా టీవీ యాజమాన్యాలు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. సుదీర్ఘ అనుభవం ఉన్నటువంటి ఒక సీనియర్ ఆంగ్ల దినపత్రిక హిందూ వెనుక ముందు ఏం ఆలోచించకుండా వార్తలు రాస్తుంది, పాకిస్తాన్ భారతదేశ ఐదు యుద్ధ విమానాల్ని పడగొట్టింది అని. అది సాధ్యమవుతుందా? అసాధ్యమైన వార్తల్ని, అసత్యపూరితమైనటువంటి వార్తల్ని మోడీ గారి మీద ద్వేషంతో, భారతీయ జనతా పార్టీ మీద ద్వేషంతో, ఈ దేశం మీద ద్వేషంతో సెక్యులరిజం పేరు మాట్లాడేటువంటి మేధావులందరూ కూడా మళ్ళీ అప్పీల్ చేస్తా ఉన్నాం, దయించి మౌనంగా ఉండి ఈ దేశ ప్రజల ఆకాంక్ష దిక్కు మీరు మాట్లాడడం నేర్చుకోండి. అంతే తప్ప సోషల్ మీడియా ఉందని, బ్లాగులు ఉన్నాయని ఏడబడితే వాడు ప్రొఫెసర్ అని ఒకడు, ఇంకోడు అని ఒకడు, ఇంకొకడు అని ఎవడు మాట్లాడినా ఈ దేశ సమగ్రతకి, ఈ దేశ సమైక్యతకి భంగం వాటిల్లే రీతి లోపల మాట్లాడేటోళ్ళు ఎవరైనా ఖచ్చితంగా కాన్సిక్వెన్సెస్ ని ఫేస్ చేయాల్సి ఉంటుంది. ఎస్ఆర్ఎం అనేటువంటి యూనివర్సిటీలో ఒక ప్రొఫెసర్ మాట్లాడింది, భారత ప్రభుత్వం, భారత రాష్ట్రపతి వారి మీద చర్యలు తీసుకున్నారు, ఉద్యోగం నుంచి తొలగించబడ్డారు. తెలంగాణలో కూడా కొంతమంది ట్వీట్లు పెడతా ఉన్నారు, అడ్డగోలుగా ఏది పడితే ట్వీట్లు పెడతా ఉన్నారు. నేను మళ్ళీ చెప్తా ఉన్నా, మా నోరు అనవసరంగా పాడేసుకునేటువంటి పరిస్థితి తీసుకురాకండి, సంయమనం పాటించండి. సింధూరం అంటే బరాబరి మా ఆడబిడ్డల సింధూరమే, అది భరతమాత నుదుటి సింధూరమే. దాన్ని తొలగించాలని చూసినోడు ఎవడైనా, ఈ గడ్డ మీద పుట్టినోడైనా పక్క గడ్డ మీద పుట్టినోడైనా, మా ఆడబిడ్డల సింధూరాన్ని ముట్టాలని ప్రయత్నం చేసినోడు ఎవడైనా ఏడదాక్కున్న ప్రపంచం అంచులలో పొలిమేరల దాకా తరిమి కొట్టైనా తీసుకొచ్చి కొడతామని చెప్పి ప్రధానమంత్రి గారు ప్రపంచానికి చెప్పిండ్రు. అదే జరుగుతుంది. చదువు చెప్పాల్సినటువంటి ప్రొఫెసర్లు, ప్రభుత్వం ఇచ్చినటువంటి బాధ్యతాయుత స్థానాల్లో ఉండి లక్షల్లో జీతాలు తీసుకునేటువంటి ప్రొఫెసర్లు ఈ దేశానికి వ్యతిరేకంగా మాట్లాడి ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అని మాట్లాడితే యుద్ధం జరిగేటప్పుడు ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ఉండదు, మిలిటరీకి బుల్లెట్కి ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ కనబడదు. అందుకని దయించి అట్లాంటి పరిస్థితులను తీసుకురాకండి. బయట శత్రువుల కంటే ఎక్కువ అంతర్గత శత్రువులు ఎక్కువ అనేటువంటి ద్వేష భావనని ప్రజలు మీ మీద పెంచుకునేటువంటి పరిస్థితిని దయచేసి తీసుకురాకండి. ఇప్పటికే మీరు చాలా సందర్భాల్లో మీ వ్యక్తిగత బ్లాగులలో, మీరు రాసేటువంటి న్యూస్ ఆర్టికల్స్లలో ఈ దేశం విచ్ఛిన్నమయ్యేటువంటి రీతి లోపల వార్తలు రాసిండ్రు. అయినా ప్రజలు సంయమనం పాటించారు. అమాయకులు, ఏ రకం కూడా తీవ్రవాదంతో సంబంధం లేనటువంటి అమాయకులైనటువంటి ఆడబిడ్డలు ఈ దేశంలో కశ్మీర్ అంతర్భాగం అయిన తర్వాత కశ్మీర్కు ఉన్నటువంటి ఆదాయం టూరిజం మీద వచ్చేటువంటి ఆదాయం అని నమ్మి రెండు లక్షల యాభై వేల మంది టూరిస్టులు జమ్మూ కాశ్మీర్కు మీకు ఉపాధి కల్పిస్తే మీరు అక్కడ వాళ్ళకి పర్యాటకులకి ఏదో చూపిస్తున్నట్టు నటిస్తూ వాళ్ళని చంపడానికి సహకరించిన వాళ్ళని ఎవరిని కూడా ఈ దేశ ఎన్ఐఏ వదిలిపెట్టదు, ఈ దేశ ఆర్మీ వదిలిపెట్టదు. మళ్ళీ నేను సవినయంగా చేసేటువంటి అప్పీల్, ఆర్టికల్ పంతొమ్మిది లేదా ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ లేదా, నీకెంతుందో నాకు కూడా అంతే ఉంటుంది. అందుకని యుద్ధం సమయం లోపల ఏ దినపత్రిక అయినా, ఏ టీవీ ఛానల్ అయినా, ఏ బ్లాగులైనా, ఏ ట్విట్టర్ అకౌంట్లైనా ఈ దేశ సమగ్రతకు వ్యతిరేకంగా ఈ దేశ సైన్యాన్ని తక్కువ చేసి చూపించే రీతి లోపల ఎవరు పోస్టులు పెట్టినా జరగాల్సిందేదో జరుగుతుంది. జరిగిన తర్వాత బాధపడే కంటే ముందు సంయమనం పాటించండి అని మాత్రం సౌహృదయంతో భారత సైన్యం చెప్పినటువంటి మాటల్ని పాజిటివ్ గా తీసుకోమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మేము క్షమాపణ చెప్పినాం.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.